ప్రజలందరికీ ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు జిల్లా పోలీస్ తరపు నుంచి మరియు మా ఇన్ఛార్జ్ కమిషనర్ సింధు శర్మ ఐపీఎస్ గారి వారి తరపున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దయచేసి ప్రజలందరూ, జిల్లాలో ఉన్న ప్రజలు సంక్రాంతి పండుగ ఊరు వెళ్ళేటప్పుడు విలువైన ఆభరణాలను, విలువైన ఆ, వస్తువులను, అంటే గోల్డ్ కానీ, సిల్వర్ కానీ, లేకపోతే క్యాష్ కానీ దయచేసి ఇంట్లో పెట్టకుండా. అదేవిధంగా ప్రజలందరూ మీరు వెళ్ళేటప్పుడు ఈ సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అనేది ఒకటి మీరు ఆ, ఏర్పాటు చేసుకోవాలా. మీరు ఎప్పుడైతే ఊరు వెళ్ళిపోయినప్పుడు లాక్ ఆ, బయటికి కనిపించేస్తే, లాక్ వేసుకొని బయటికి కనిపించేస్తే దొంగలకు క్లియర్గా తెలుస్తుంది, మేము ఇంట్లో లేము, మేము లాక్ వేసినాము, ఇంట్లో లేము అని చెప్పి ఆ, క్లియర్గా దొంగలకు అర్థమై అవుతుంది. కాబట్టి ఆ లాక్ సిస్టమ్ హై ఏమన్నా తాళం కప్ప వేసుకునే బదులు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకొని మీరు చేసుకుంటే దొంగలకు ఇంట్లో ఉన్నది లేనిది వాళ్ళకు దొంగలకు ఆ, ఉండదు. ఇంట్లో ఉన్నారు అనే అనుకుంటారు భయపడి. ఎట్టి బదులల్లో అట్లాంటి ఆ, ఇండ్లలో దొంగతనాలు జరగవు. మీరు లాక్ వేసుకొని పోయి, తాళం కప్పు వేసుకొని పోయి బయట బయట కనిపించే విధంగా ఉంటే ఖచ్చితంగా ఇంట్లో ఎవరు లేరు, నైట్లో హాయిగా చేసుకొని పోవచ్చు అని చెప్పి వాళ్ళకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ లాక్ లాక్ సిస్టమ్ మీరు ఇమీడియట్గా ప్రజలందరూ, పోతే పోయింది, ఒక వెయ్యి రూపాయలు, ఐదు వందలు లేకపోతే ఐదు వేలు ఖర్చు అయినా పర్వాలేదు, కానీ మీకు లైఫ్ లాంగ్ కొంచెం నైంటీ ఫైవ్ నైన్ పర్సెంట్ మీరు భద్రంగా ఉంటారు. దయచేసి అది మీరు గమని మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మీరు కూడా ఎలా ఉంటే మనం మీరు కూడా ఎట్లాంటి లాక్ ఉంటే మీరు కూడా మార్చుకోండి, సంతోషం. అదేవిధంగా ఈ యొక్క ట్రాఫిక్ ఆ, జాతీయ వారోత్సవ మాసోత్సవాల సందర్భంగా ఆ, ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. దయచేసి ట్రాఫిక్ రూల్స్ను, ట్రాఫిక్ నిబంధనలను ఆ,